ఏమవుతారు దాని మీద క్రికెట్ అని రమ్మంటే గ్రౌండ్ వాకింగ్ కూడా చేద్దాం. ఇంకా మంచి లేదు. June 21 yoga day ఉన్నట్టుంది కదా. నేను కూడా నిన్నటికే మొదలవుతుంది ఇంకా. అన్నా నమస్తే.
మిమ్మల్ని వాకింగ్ చేస్తున్నాను.
బాగున్నారా? ఆ రోజు కానీ ఇవాళ అలాగే పోదాం. ఎండకాక ముందు క్లోజ్ చేద్దామా? ఏ అడిగినా రౌత్ రమ్మని కూడా మరి ఆడికే లేదంటారా? ఫస్ట్ ఎక్కడికి? ఇప్పుడు ఎన్ని రోజులు స్టార్ట్ అయ్యి?
సార్ 15 డేస్ అవుతుంది.
రాత్రి వచ్చింది. హైదర్ తీవ్రంగా బటన్ మంచిగా సార్ బటన్ అందుకే ఒక్కటి బయటకు వస్తాను పట్టుకొచ్చిన ఇద్దరు క్లాస్ పెట్టారు. Loudly.
Hyderabadi.
Right. Yeah. Yeah. Thank you. Good luck, good luck, good luck. ఇంకా ఫిట్నెస్ ఉంచాలి. Very good. Hi, very smart. What's your name? Hello. Hi. Okay, sir. అట్లా
గట్టిగా చెప్పాలి సార్.
దాంట్లో ఎందుకు
గట్టిగా చెప్పండి, గట్టిగా గట్టిగా చెప్పండి.
Good morning. Hi.
JAGTIAL పట్టణంలో అండర్-19 నుంచి అండర్-14 వరకు, అదేవిధంగా అండర్-25 వరకు కూడా ఏదైతే క్రికెట్ కోచింగ్, అదేవిధంగా స్టేట్ టీం కోసం, డిస్ట్రిక్ట్ టీం కోసం, ఆ తర్వాత స్టేట్ టీం కోసం సెలక్షన్లో భాగంగా JAGTIAL పట్టణంలోని వివేకానంద స్టేడియంలో కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇట్టి కోచింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ ప్రాంతంలో క్రికెట్ అసోసియేషన్ సభ్యులైన సోదరుడు జలపతి గారికి, గంగాధర్ గారికి, నాతో పాటు కార్యక్రమం హాజరైన నా బాల్య మిత్రుడు మాజీ MUNICIPAL CHAIRMAN ముట్టబట్టి గారు, మాజీ సర్పంచ్ గంగాధర్ గారు, స్థానిక తాజావార్డ్ కౌన్సిలర్ నవీన్ గారు, సిపిఎల్ రవి గారు, ఇంకా చాలామంది క్రీడాభిమానులు, క్రీడాకారులు, పెన్షనర్స్, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, వారి కార్యవర్గం, పాత్రికేయ మిత్రులు, క్రీడాకారులు అందరికీ నమస్కారం. జరిగింది గ్రామ స్థాయి, మండల స్థాయి, పట్టణ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో చేస్తూ గత 2 సంవత్సరాలుగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంతో పాటుగా JAGTIAL ప్రాంతంకు ఒక మంచి గ్రౌండ్ అవసరం ఉంది. నేను కూడా ఇదే గ్రౌండ్లో ఆడుకున్నాం, చదువుకున్నాం. కానీ ఆ మధ్యలో ఇండోర్ స్టేడియం రావడం వలన చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇక అప్పుడు ప్లానింగ్ జరిగింది, జరిగిపోయిందని చేయలేం. ఇండోర్ స్టేడియం కూడా రిపేర్ ఉంటే చేయించడం జరిగింది. దాని కొంత పేమెంట్ కాంట్రాక్టర్ చేసి డబ్బులు రాకపోతే చాలామంది అంటారు సంజయ్ కుమార్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాడు. ఎందుకంటే ఇదే సాక్ష్యం. 25 లక్షల రూపాయలు పెండింగ్ ఉండింది, అదొక 25 లక్షలు మంజూరు, అట్లా కోట్లాది రూపాయలు తీసుకొచ్చాం. దాంట్లో భాగంగా ఇది ఒకటి ఉదాహరణ చెప్తాం. మరి అవన్నీ కూడా మంజూరు చేసినాం. ఇండోర్ స్టేడియం కూడా వాడుకోవాలి, షటిల్ కోర్టు కూడా అయిపోయింది. మున్ముందు ఈ ప్రాంతంలో క్రీడాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తాం.
ఇంకొక నెల అయితే June 21 నాడు యోగా డే ఉన్నది, వరల్డ్ యోగా డే. ఇలా యోగా అనే దాన్ని ప్రపంచం అంతా కూడా ఆచరిస్తున్నారు. ఎన్నో ఈ జిమ్ములు వాటన్నిటికంటే కూడా యోగా ముఖ్యమని, ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇంపార్టెంట్. యోగా అంటే బాడీ అండ్ మైండ్ కాబట్టి అది కూడా మీరందరూ కూడా యువత ఈ ఆడే కంటే ముందు ఒక 10 నిమిషాలు మంచి ఆసనాలు కానీ సూర్య నమస్కారాలు కానీ చేయాలని చెప్పి కూడా నేను సూచిస్తూ, వీలైనంత సమయం చదువు కేటాయించి ఆ టీవీ ముందు సెల్ ఫోన్లకు ఏదైతే మనం టైం కేటాయిస్తామో అది తగ్గించుకొని కొంచెం గ్రౌండ్లో ఎక్కువ ఉండాలని చెప్పి కూడా పిల్లలందరికీ కూడా నేను కోరుతూ, దాంతో పాటుగా ఇక్కడ ఆడుతున్న సందర్భంలో మీ అందరూ కూడా మంచి స్నేహభావాన్ని పెంపొందించుకోవాలి. ఎందుకంటే వివిధ ప్రాంతాల నుంచి మీరు అందరూ వస్తారు. ఇప్పుడు మేము ప్రోత్సహించడానికి కూడా ఇప్పుడు ఇంతకుముందే చెప్పారు, ఈ సాలపల్లి నుంచి వచ్చిన అని చెప్పి ఒక క్రీడాకారుడు, క్రీడాభిమాని, ఇంకొకరు ఇంకొక గ్రామం నుంచి వచ్చిన అని చెప్పి వేరే మండలాల నుంచి కూడా వచ్చారు. ఇప్పుడు గ్రౌండ్లో ఉన్నారు అనేటి యువతలో వారికి ఒక భాగం కావాల్సిన అవసరం ఉంది. ఎంతైతే చదువు ఎంత అవసరమో, విజ్ఞానాన్ని పెంపొందించుకునే ఎంత అవసరమో, శారీరకంగా కూడా మంచిగా ఉండాలి, దారుఢ్యంగా ఉండడం అనేది చాలా చాలా ముఖ్యం. అదేవిధంగా ఈ క్రీడలలో కూడా పాల్గొన్నప్పుడు క్రీడాకారులకు ఫిట్నెస్తో పాటు ఖచ్చితంగా ఏకాగ్రత కూడా పెరుగుతుంది. You have full concentration on the game, you can't win. So ఇటు యోగా కానీ, దీనికంటే ముందు ఫిట్నెస్ కోసం రన్నింగ్ కావచ్చు, వివిధ వ్యాయామాలు చేయడం, ఆ తర్వాత ఈ క్రికెట్ ఆడడంతో తప్పకుండా పిల్లల లోపల శారీరక శక్తి, మానసికంగా ఒక కాన్ఫిడెన్స్, ఏకాగ్రత అన్నీ కూడా పెరుగుతాయని చెప్పి మరి తెలియజేస్తూ, మరి ఈనాడు జలపతి గారు, గంగాధర్ గారు, ఇక్కడ కోచెస్ పేర్లందరూ కూడా చెప్పి ఇంతకుముందు కిరణ్, రవి, హైదర్ అన్ని పేర్లు చెప్పారు. వారందరూ ఈ పిల్లలందరూ కూడా నిత్యం కోచింగ్తో సాయి కూడా ఉన్నాడు, అందరూ కూడా కోచింగ్ ఇస్తూ ఈ గ్రౌండ్లో ఉల్లాసపరుస్తూ ఉన్నారు. చాలా సంతోషం. మరి పిల్లల తల్లిదండ్రులు కూడా వచ్చారు. ఇంతకుముందే చలియాల నుంచి మా వెంకటేష్ ఇచ్చిన పిల్లలు తీసుకొచ్చాను. సో పిల్లల్ని కూడా ఈ రకంగా ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. పిల్లలను చదువుతో పాటు ఖచ్చితంగా మన ఆటలలో ప్రోత్సహించాలి. గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా చోట్ల చెప్తా ఉన్నారు, భారతదేశం క్రీడలలో పూర్తి వెనుకబడ్డది. చిన్న చిన్న దేశాలకు వచ్చిన మెడల్స్ కూడా ఇంత పెద్ద సువిశాల భారతదేశంలో 135 కోట్ల జనాభా ఉంటే కూడా మనం ఆ మాత్రం కూడా మెడల్స్ సాధించలేకపోతున్నాం. అటువంటి సందర్భంలో సిఎల్ తోటి అక్కడ యూనివర్సిటీ తోటి కొలాబరేషన్ చేసుకొని మన ప్రాంతంలో కూడా ఈ స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా ప్రారంభం చేసి యువతను ప్రోత్సహించాలనే ఆలోచనతో.